గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇడ్లీకి నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా స్వీట్ చట్నీ చేసేస్తున్నాను. ఈ చట్నీ చాలాసార్లు చేసున్నాను. చాలామంది చూసారో లేదో కూడా నాకు తెలియదు. మళ్ళీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలైతే కొంచెం ఒక 2 ఇడ్లీలు ఎక్స్ట్రానే తింటారన్నమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇంకా ఈ చట్నీ అలవాటు చేస్తామేమో, ఇంకా ఇదే చేయమనేసి అంటూ ఉంటారు. అంటే మనం స్వీట్ చట్నీ అంతగా తినం కదా, పిల్లలైతే తింటారు కానీ మనకైతే కొంచెం కారం కారంగా నచ్చుతుంది. కాకపోతే ఇది పెద్దవాళ్ళకి కూడా నచ్చేస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం పల్లీలు వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు పెట్టుకో అవసరం లేదన్నమాట, తాలింపు అవసరం లేదు, ఇలాగే తినేయచ్చమాట. అందుకని ఇంకా చట్నీ చేసిన తర్వాత తాలింపు అయితే పెట్టను. ఇలాగే మినపప్పు, శనగపప్పు అయితే వేసేసుకుని కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా, కారంగా భలే బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. చెప్పాలంటే మాకు కూడా చాలా ఇష్టం, అందుకని ఎక్కువ ఇదే చేస్తాను ఎక్కువ నేను. ఇంక ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి అలవాటు అయిపోయింది. అందుకని ఇంక ఎన్ని రకాల చట్నీ చేసినా వాళ్ళు ఇదే అడుగుతారు. ఒకసారి మీ పిల్లలకి ట్రై చేయండి ఇలాగా, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే ఇడ్లీ కొంచెం ఇలా స్వీట్ చట్నీ అయితే కొంచెం పిల్లలకి నచ్చుతుంది కదా, ఇలా ఒకసారి పెట్టండి. మీ పిల్లలు కూడా ఇంక ఇష్టంగా తిని ఇంకా మిమ్మల్ని పీక్కు తింటారన్నమాట. అంటే ఇదే చెయ్యి ఇదే చెయ్యి అని. అందుకని కొంచెం ఇడ్లీ కొంచెం ఎక్స్ట్రా తింటారులేండి, అది కొంచెం నాకు హ్యాపీ అనిపిస్తుంది.
లేదంటే మామూలుగా వేరే ఏదైనా చట్నీ చేస్తే కొంచెం తక్కువ ఇడ్లీ తింటారు. ఇలాగైతే కొంచెం ఒక 2 ఇడ్లీలు ఎక్స్ట్రా తింటారన్నమాట. అందుకోసం ఇంకా వాళ్ళ కోసం మా కోసం అయితే స్వీట్ చట్నీ అయితే ఇలా రెడీ చేసేసాను. ఇదంతా ఫ్రై చేసుకుని ఇంకా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇడ్లీ పిండి అయితే ఇంక ఇందులో వేసేసాను. కొంచెం పొంగింది, అందుకని కొంచెం అలాగా అయ్యిందన్నమాట. కొంచెం అందులో ఇంకా సాల్ట్ అయితే వేసేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకుని ఇంకా ఇడ్లీ వేసేసుకోవడమే. అసలు ఇడ్లీ ప్రతిరోజు పిల్లలైతే ఇంక ఇడ్లీనే అడుగుతున్నారు. ఇంకా ఇడ్లీయే చేయమ్మా డైలీ అంటున్నారు. కాకపోతే ఇడ్లీ చేయడం కొంచెం పనిగా ఉంటుంది. ఇడ్లీ చేయొచ్చు కానీ ఆ ఇడ్లీ గిన్నెలు ఎందుకో నాకు కడగడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే నాకే ఇలా ఉందా, మీకు కూడా అలాగే ఉంటుందా? కామెంట్ పెట్టండి. ఆ ఇడ్లీ గిన్నెలు చూస్తే భయం వేసేస్తుంది. ఎన్ని గిన్నెలన్నా కడగచ్చు కానీ ఆ 4 ప్లేట్లు ఇడ్లీ గిన్నెలు కడగడానికి అయితే నేను చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా అందుకోసమనే ఇడ్లీ అయితే వేయడానికి ఏదో వారానికి ఒకసారో 2 సార్లు ఇడ్లీ అయితే వేస్తాను. ఇంక మిగతాదంతా దోశ అని ఇంకా అది ఇది టిఫిన్ వేరే ఉంటుంది కదా. కాకపోతే పిల్లలైతే రోజు ఇడ్లీనే వేసేయమ్మా అని అడుగుతున్నారు. వాళ్ళకి ఇడ్లీ ఆ స్వీట్ చట్నీ ఉంటే చాలండి, ఇంకా రోజు ఇడ్లీ తినేస్తారన్నమాట. నాకైతే ఎందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది ఆ గిన్నెలు కడగడానికి. ఎన్ని గిన్నెలన్నా కడిగేస్తాను కానీ ఇంకా ఆ గిన్నెలు కడగడానికి కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. ఇంక నైట్ కడిగిన గిన్నెలు ఉన్నాయి, అవన్నీ మళ్ళీ తీసేసి ఇంకా సర్దేసుకుని మళ్ళీ ఈ టిఫిన్కి ముందర మళ్ళీ కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి. నైట్ ఏంటంటే ఇంకా అన్నీ క్లియర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం భోంచేసిన ప్లేట్లు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా ఫ్రెష్ అయిపోతాను కదా. ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసిన తర్వాత ఇంకా అస్సలు ఇంకా గిన్నెలు కడగాలి అని అనిపించదు. అందుకని కొన్ని గిన్నెలు అయితే అలాగా ఉంచేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే ముందు అవి క్లియర్ చేసేసుకుంటాను. లేదంటే ఇంకా అవి ఇడ్లీ గిన్నెలు ఇంకా అన్నీ చాలా అయిపోతాయి అన్నమాట. అందుకే భయం వేసి ప్రొద్దుట కొన్ని అంట్ల గిన్నెలు అయితే నేను క్లియర్ చేసేసుకున్నాను. తర్వాత ఇడ్లీ గిన్నెలు, ఈ టిఫిన్ తిన్న గిన్నెలు, టీ కాఫీ తాగినవి ఇవన్నీ ఉంటాయి కదా, అందుకోసమని. ఇప్పుడు ఈ చట్నీ కోసం అయితే కొంచెం సాల్ట్, కొంచెం 2 టేబుల్ స్పూన్ బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోండి. ఇంకా బెల్లం మంచిది కనుక బెల్లం వేసుకోండి. నా దగ్గర బెల్లం లేదని ఇంక బెల్లం వేయలేదు, మీరైతే బెల్లం వేసుకోండి. ఇలాగా కొంచెం ఇలా పలచగా కావాలంటే పలచగా, కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా ఇలాగైతే చట్నీ అయితే గ్రైండ్ చేసేసుకుని ఇంకా పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీ పిల్లలకి ట్రై చేయండి. నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. అలాగే నాకు కామెంట్ పెట్టండి, మీ పిల్లలు ఓకే ఇడ్లీ 2 ఇడ్లీ ఎక్స్ట్రా తిన్నారా లేదా అని కామెంట్ పెట్టండి. అంత బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ఇడ్లీ అయితే ఇంకా వేడి వేడిగా ఉన్నాయండి. కాకపోతే నేను వేడిగానే తీసేయవలసి వస్తుంది, టైం అయితే ఇంకా సరిపోవట్లేదు. కొంచెం సేపు అయిన తర్వాత తీస్తే ఇడ్లీ చక్కగా వచ్చేస్తుంది అతుక్కోకుండా. ఇప్పుడు వేడివేడిగా తీసేయడం వల్ల ఎలా కొంచెం అయితే అతుక్కుంటుంది.
ఈ గరిటె అయితే కేవలం ఇడ్లీ కోసమే కొన్నానండి నేను. ఇలాంటి చిన్న స్పూన్ అయితే తీసుకోండి. అంటే ఇది కొంచెం అన్నం గరిటలాగే ఉంటుంది షేప్ వచ్చేసి, కాకపోతే చిన్నదన్నమాట. ఇది ఇడ్లీకి చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఇడ్లీ అయితే వచ్చేస్తుంది. ఇదైతే ఇడ్లీ కోసం తీసుకున్నాను. మొన్న ఎక్కడో పెట్టేశాను, ఇన్ని రోజులు కనిపించలేదు. మొన్న అన్నీ సర్దుతుంటే కనిపించింది అనమాట. మళ్ళీ అన్నీ దగ్గర పెట్టుకున్నాను, ఇడ్లీ కోసమే కొన్నాను అది. ఇంక ఇక్కడైతే బాక్సులు పెట్టే వాళ్ళకి బాక్సులు, ఇంట్లో తినే వాళ్ళకి <clears throat> ఇంట్లోనే ఇంకా టిఫిన్ అయితే ఇంక పెట్టేసి అయితే ఇంక ఇచ్చేస్తున్నాను అనమాట. ఇడ్లీలు అయితే చాలా ఇష్టంగా తింటారు, భలే బాగా వస్తాయండి. నేను చేసిన ఇడ్లీ మా పిల్లలకి, మా చెల్లి పిల్లలకి అందరికీ ఇష్టమే. ఇంక ఇక్కడైతే టిఫిన్ రెడీ చేసి ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాను. తర్వాత అయితే చేపలామ వచ్చింది, ఇంకా చేపలు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారా గిన్నెలు ఇవన్నీ ఇంకా నైట్ అంతా క్లియర్ చేసి పెట్టుకున్నా, మళ్ళీ ప్రొద్దుట కూడా కడిగానని చెప్పాను కదా అవి. ఇంక ఇక్కడైతే ఇంకా పెసలు ఉంటే ఇవన్నీ బాటిల్లో వేసేస్తున్నాను. ఇవాళ పెసలు ఎందుకు చూపిస్తున్నానా అని అనుకుంటున్నారా? ఈరోజు పెసలతో అయితే పప్పు చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఏదన్నా కొంచెం కొత్తగా తినాలన్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే చేపలు తీసుకున్నాను కదా, ముందైతే ఇంక చేపలు చేసేస్తున్నాను. రైస్ అవన్నీ ఇంకా వండలేదు, ఎందుకంటే ఇంకా తర్వాత వండుదాంలే, కొంచెం లేట్గా వేడివేడిగా వండుదాం కదా అని చెప్పేసి ముందైతే ఇంక చేపలు చేసేస్తున్నాను. ఇలా చేపలు తీసుకున్నప్పుడు ముందు నేను రైస్ పెట్టేస్తాను. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ రోజైతే ఇంక చేపలు చేసేస్తాను అనమాట. అంటే ఎలా తోస్తే ఇంకా అలా అన్నమాట. ఇంకా ఇక్కడైతే శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ఇంక చేపలకి ఇలాగ ఘాట్లు పెట్టేసుకుని ఇంక ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం వేసేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెసలతో పప్పు అది చేద్దామని అనుకున్నాను కదా, దానికోసం అయితే కొంచెం అయితే పెసలు తీసుకుని దాన్ని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ముందు చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదేంటంటే మన పెద్దవాళ్ళు అప్పట్లో చేసేవారు అన్నమాట, నాకు బాగా ఇష్టం. అందుకనే నేను అప్పుడప్పుడు ఎప్పుడన్నా గుర్తొస్తే ఇంక ఇలా చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా మామూలుది తిని తిని బోర్ కొట్టిందంటే ఇలా స్పెషల్గా ఇంక పక్కనైతే కొంచెం టీ కూడా పెట్టేసుకున్నాను, ఎందుకంటే చాలా అలిసిపోయాను అనమాట. అందుకని ఇంకా టీ పెట్టేసుకుని తాగేసి ఇంక ఇది ఇలాగా ఫ్రై చేసేసిన తర్వాత అది మిక్సీలో ఒకసారి కొంచెం ఇలాగా పప్పు కింద చేసుకుని ఇంకా దాన్ని కొంచెం జల్లించేసుకుని పొట్టు తీసేసి దాన్ని శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని కుక్కర్లో అయితే ఇంక ఇలాగా ఉప్పు అంటే సారీ ఉప్పు వేయలేదు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసి ఉడికించేసాను కొంచెం ఆయిల్ వేసేసి. ఇంక ఇక్కడ చేపలు కలిపి పెట్టుకున్నాను కదా, ఈలోగా చేపలు అయితే ఫ్రై చేసేసాను. ఓ పక్కన పప్పు పెట్టేశాను, ఓ పక్కన అయితే రైస్ కూడా పెట్టేసాను అనమాట. ఇంక ఇలా ఒక దాని తర్వాత ఒకటి ఇంకా అలా రెడీ చేసేసి ఇంక అన్నీ చేసేస్తానండి. ఎంత లేట్ అయినా కూడా ఒక అరగంటలో వంట అయితే చేసేస్తాను. అక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఇలా ముందుగానే ఉడికించేసుకోవాలి, ఎందుకంటే వేయించిన పప్పు కదా ఉడకదు, అందుకని ముందుగా ఉడికించేసుకోండి ఉప్పు లేకుండా. ఇంకా దాన్ని పప్పు గుత్తితో అయితే ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి అందులో కొంచెం చింతపండు వాటర్ అయితే వేసుకోవాలి. మీకు ఎంత కొంచెం పలచగా కావాలా చిక్కగా కావాలా అన్నది చూసుకుని పులుపు మీరు తినేదాన్ని బట్టి చింతపండు అయితే వేసుకుని కొంచెం మరగనివ్వాలి. కొంచెం అది మరిగేలోగా ఇంక ఇక్కడ చేపలు కూడా ఫ్రై అయిపోయినాయండి. చేపలు సరిగా నడుము అవి సరిగా వేగమాట, దాన్ని కొంచెం సరిగా వేపేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోద్ది. ఇంక ఇక్కడ తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంకా ఉల్లిపాయ, ఇంక ఇవన్నీ వేసేసుకుని, కరివేపాకు అయితే లేదు అది కూడా వేసుకోండి. కొంచెం ఇంగువ, కొంచెం కారం వేసేసుకుని తాలింపు పెట్టేసుకుని, పప్పులో మనం ఉప్పు తర్వాత కలపాలండి, ఎంత కావాలంత కలిపేసుకుని ఇలా తాలింపు పెట్టేసుకుని ఇంకా పైన కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు లంచ్ అయితే నేను ఇలా ప్లాన్ చేశాను. మీకు ఇందులో ఏది నచ్చింది అన్నది కామెంట్ పెట్టండి. ఈ పప్పు అయితే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఏదో వెరైటీగా తినాలనుకున్నప్పుడు ఇలా చేయండి. అది కాకపోయినా పెసలు కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి. అందుకని ఇంక ఈరోజైతే ఇలా చేశానండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.